రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ హనీ ట్రాప్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తవ్వే కొద్దీ తల్లి కూతుళ్ల బాగోతాలు బయటపడుతున్నాయి. కూతుర్ని ఎరగా వేసి తల్లి హిమాంబి సంపన్నులు దోచుకుంటున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. 2017లో విష్ణుకాంత్ అనే వ్యక్తిని బెదిరించి 3 లక్షలు కాజేసిన హిమాంబి తన కూతురితో పాటు ఇతర అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో తల్లి హిమాంబిపై 5 కేసులు నమోదు చేశారు పోలీసులు. జూబ్లీ హిల్స్ హనీ ట్రాప్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తవ్వే కొద్దీ తల్లి కూతుళ్ల బాగోతాలు బయటపడుతున్నాయి. కూతురుని ఎరగా వేసి తల్లి హిమాంబి సంపన్నులను దోచుకుంటున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. 2017లో విష్ణుకాంత్ అనే వ్యక్తిని బెదిరించి 3 లక్షలు కాజేసిన హిమాంబి తన కూతురుతో పాటు ఇతర అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో తల్లి హిమాంబిపై 5 కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి పవన్.
జూబ్లీహిల్స్ singotam ramu హత్యకు సంబంధించి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. అయితే ఇందులో హనీ ట్రాప్ సంబంధించిన విషయంలో పోలీసులు కొత్త విషయాలు కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే తన కూతుర్ని ఎరగా వేసిన హిమాంబి రాముని హత్య చేసిన దాని తర్వాత పోలీసులు ఆమె గతంలో కేసులకు సంబంధించి ఆరా తీస్తే దాదాపు 5 కేసులకు పైగా కూడా వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా చూస్తే 2017లో ఒక అమ్మాయితో వ్యభిచారం చేయిస్తుండగా రెడ్ హ్యాండ్ గా పోలీసులకు దొరికిపోయింది హిమాంబి. ఇదే తరహాలో 2018లో కూడా ఒక వ్యభిచారం కేసులో కూడా హిమాంబి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్లి మరి బయటకు వచ్చిన పరిస్థితి కూడా గమనిస్తున్నాము. మరోవైపు చూస్తే విష్ణుకాంత్ అనే ఒక వ్యక్తిని 2017లో బ్లాక్ మెయిల్ చేసి 3 లక్షల రూపాయలు వసూలు చేసినట్టుగా దీనికి సంబంధించి పోలీసుల దర్యాప్తులో తేలింది. అంతేకాకుండా రాజు అనే వ్యక్తి పైన అక్రమంగా తన కూతురుని కిడ్నాప్ చేశారని చెప్పి కూడా కేసు పెట్టి అతన్ని కూడా బ్లాక్ మెయిల్ చేసినట్టుగా దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలు కూడా సేకరించారు. అయితే హనీ ట్రాప్ సంబంధించి చూస్తే మాత్రము రాము విషయంలో మాత్రము పూర్తిగా ఇంకా ఎవరెవరు ఇలా హనీ ట్రాప్ చేసిందనే దానిపైన కూడా ఆరా తీస్తే ఆ కొద్ది యొక్క కొత్త కొత్త విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తాము. అయితే ఈ యొక్క రాముకు సంబంధించిన హత్య కేసులో తన కూతుర్ని ఎరగా వేసి ఈ యొక్క రామును కూడా హత్య చేయించింది హిమాంబి. ఇదే తరహాలో కానిస్టేబుల్ ని కూడా ప్రేమిస్తున్నానని చెప్పి అతని ఇల్లును కూడా తన పైన రాయించుకున్న దాని తర్వాత అతన్ని కూడా ఇంట్లో నుంచి కూడా వెళ్ళగొట్టిన ఆ పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. మొత్తానికి చూస్తే ఈ యొక్క హనీ ట్రాప్ సంబంధించి హిమాంబి తన మొదటి భర్త వదిలిపెట్టినప్పటి నుంచి కూడా హైదరాబాద్ కు వచ్చిన దాని తర్వాత అనేక మంది సంపన్నులతో పరిచయాలు ఏర్పడింది. ఇప్పుడు అయితే కోట్లాది రూపాయలు కూడా సంపాదించినట్టుగా తెలుస్తుంది వ్యభిచారం అడ్డు పెట్టుకొని. ఇంకా అంతేకాకుండా ఆ సంపన్నుల యొక్క పరిచయం చేసుకుని వారి వద్ద ఒక డబ్బులంతా వసూలు చేసి దాని తర్వాత వారిని కూడా పూర్తిగా బ్లాక్ మెయిల్ చేసి అక్కడి నుంచి పంపించేసిన పరిస్థితి కూడా గమనిస్తున్నాము. మొత్తానికి చూస్తే హిమాంబికి సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. వాటన్నిటిని కూడా పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
Right, thank you Pawan.